అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈరోజు చాలా బాగా ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది.
సుపరిపాలనలో భాగంగా ఒంగోలు ఎమ్మెల్యే గారు ఈ రోజు నలభై ఎనిమిదవ డివిజన్ లో పర్యటించారు. ఎలా జరిగింది ఏంటి అనేది వారి మాటల్లో తెలుసుకుందాం.
ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది.
ఉంటదిగా ఆంధ్ర రాష్ట్రమో. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
సుపరిపాలనలో భాగంగా ఒంగోలు ఎమ్మెల్యే గారు ఈ రోజు నలభై ఎనిమిదవ డివిజన్ లో పర్యటించారు. ఎలా జరిగింది ఏంటి అనేది వారి మాటల్లో తెలుసుకుందాం.
ఈరోజు మా నలభై ఎనిమిది డివిజన్ లో మన డీజే గారు, ఒంగోలు ప్రదాత డైనమిక్ ఎమ్మెల్యే జనార్దన్ గారు పర్యటించడం జరిగింది. ఆ ఈ రోజు జనాలకి సమస్యలు ఏమున్నాయి అంటే, కొంతమంది పెన్షన్ రాలేదు, వాళ్ళ సమస్యలు, తర్వాత కాలువలు సమస్యలు ఉన్నాయి. కొంతమందికి తల్లికి వందనం ఏదో రేపు ఫస్ట్ విడత పడతాయి. అవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం అయింది. ఎమ్మెల్యే గారు అవన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈరోజు చాలా బాగా ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది. ఇక్కడ ప- పార్టీ కార్యకర్తలు, నాయకులు, డివిజన్ ప్రెసిడెంట్, మెయిన్ మెయిన్ నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా జరిగింది ఈ కార్యక్రమం. అందరు ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కొంచెం వాటర్ సమస్య ఉంటే అది కూడా చెప్పారు. అది కూడా ఎమ్మటే ఎంఈ గారిని, వాటర్ ట్యాప్ ఇన్స్పెక్టర్ అందరినీ ఎమ్మెల్యే గారు పిలిపించి మాట్లాడటం జరిగింది. అందుకని ఈ- ఈ యొక్క ప్రోగ్రామ్ ని అందరూ విజయం చేసి విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకోవడమే.
ప్రజలు ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా, అయ్యా మాకు కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని రాలేదు, రాని ఫంక్షన్ అనేది ఇంకా అది రిలీజ్ చేయలేదు కాబట్టి రిలీజ్ చేసిన వరకు అన్ని వచ్చినాయి అని చెప్పేసి ఇక్కడ ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేశారు. రాని వాటి గురించి త్వరలో నేను వాటి గురించి వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి నలభై ఏడు నలభై ఎనిమిది డివిజన్ ప్రజలకి ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా? రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహమో.